అలా అలా డైరెక్షన్ అనేది స్టార్ట్ అయింది. ఇంకా అప్పుడు ఓహో this is the where I want, అది నచ్చింది నాకు. అంతే, ఇంత ట్రావెలింగ్ లో
ఇంత గొడవ పడితే గానీ మీకు నచ్చింది, మీకు
నాకు నాకు నచ్చింది అంటే నేను డైరెక్షన్ లోకి వెళ్ళిపోవాల్సింది బిగినింగ్ లోనే. అలా అలా కాకుండా కొంచెం అలా రౌండ్ కొట్టి టెక్నికల్
ఇదంతా మళ్ళీ మీకు హెల్ప్ అయింది కదా, ఎక్స్పీరియన్స్,
అదే కదా అదేగా హెల్ప్ అవుతుంది నిజమే. ఆ డైరెక్షన్ చేయడానికి నాకు ఎవరి దగ్గర పని చేయలే, ఏకలవ్య శిష్యునే.
అవును.
ఒక విధంగా చెప్పాలంటే గురువు గారు దాసనారాయణ గారికి, రవిరాజ మినిస్టర్ గారికి నేను ఏకలవ్య శిష్యుని అప్పటి నుంచి చెప్తుంటాను నేను.
అవునా?
అవును. గురువు గారిది ఏంటంటే మరీ సింహం ఉన్నట్టు ఉంటుంది స్పాట్ లో.
అవును.
రవిరాజ గారిది ఏంటంటే
ఆయన సైలెంట్ గా ఉంటాడు కానీ అందరూ
స్టైలిష్, ఆ స్టైల్ ఆ స్టైలిష్ ఒక డైరెక్టర్ స్పాట్ లో ఎంత స్టైలిష్ గా ఉండాలో ఆయన దగ్గర చూసి నేర్చుకున్నాను, ఆయన దగ్గర చూసి నేర్చుకున్నాను. ఎంత స్టైలిష్ గా ఉండొచ్చు ఒక డైరెక్టర్ అన్నది రవిరాజ గారు. ఇంకా ఇంకా మీకు కమిట్మెంట్, డిటర్మినేషన్, అసలు ప్రతి దానికి వాల్యూ, షార్ట్ వాల్యూ, ఎందుకు ట్రాలీ వేయాలి, ఇప్పుడు ట్రాలీ ఉంటే, క్రేన్ ఉంటే, స్టడీ క్యామ్ ఉంటే అన్నీ ఉంటాయి మీకు తెలుసు స్పాట్ లో. దేనికి ఏది యూజ్ చేయాలి, దేనికి ఎందుకు ఎందుకు కెమెరా, ఇవన్నీ ఎందుకు కెమెరా కదలాలి, ఎందుకు పైనుంచే రావాలి, ఎందుకు కింద నుంచే పైకి వెళ్ళాలి, ఇవన్నీ గురువు గారి దగ్గర అక్కడ ఒక ఆయన నేర్పేయక్కర్లే, మనం చూస్తేనే చాలు నేర్చుకుంటూ వెళ్తాం.
అవును. మొన్న కూడా చోటా కె నాయుడు గారు ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు, ఆ షార్ట్ ఒక ట్రాలీ షాట్ పెట్టారంటే అది ఎందుకు పెట్టారు అన్నది ఆయన ఒక అర్థంతో పెడతారు.
ఆయన డెఫినెట్లీ.
ఊరికే ఇప్పుడు ఇవాళ రేపు ట్రాలీ అందరూ వాడేస్తున్నారు, but they do not know the meaning of that trolley shot, ఎందుకు పెడతారు, అది ఒక్క దాసనారాయణ గారికి మాత్రమే తెలుసు.
yes, ఎప్పుడు ఆర్టిస్ట్ చుట్టూ క్యారెక్టర్లు ఉంటాయి, అన్ని క్యారెక్టర్లు ఆడియన్ కోసం ఉన్నాయి. సో ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి కొన్ని, క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఉంటాయి,
director point of view
director point of వ్యూలో కొన్ని ఉంటాయి. ఎందుకు కొన్ని స్టాటిక్ గానే చెప్పాలా, కొన్ని మూమెంట్ అని చెప్పాలా, కొన్ని కొంచెం ఏదైనా కొంచెం సెలబ్రేషన్ లేకపోతే దుఃఖంలో ఉన్నాడంటే అలా పైకి వెళ్తే చిన్నోడు అవుతాడు.
అవును,
ఆర్టిస్ట్ చెప్తున్నాడు ఇక్కడ నుంచి బయలుదేరి అలా వెళ్తే చిన్నోడు అవుతాడు.
అవును.
అదే వాడు లేదు చాలా నువ్వు ఆంజనేయుడు రా, నీకు తెలియదు, నీకు శక్తి ఉంటుంది, కిందకి వెళ్తుంటే ఒక విశ్వరూపంలో కనిపిస్తుంది. ఇవన్నీ ఏంటంటే ఎన్హాన్సింగ్, ఆడియన్ ఫీల్ అవ్వడం.
ఎన్హాన్స్మెంట్,
ఇప్పుడు స్టేజ్ ఒకటే ఒక వైడ్ లెన్స్ వేసి చూస్తున్నట్టు స్టేజ్ ఉంటుంది.
అవును.
సినిమా అది కాదు. Cinema you can go anywhere.
ఎంత మైన్యూట్ యాంగిల్ అయినా చూపించవచ్చు.
ఆ ఫ్లాస్క్ పట్టుకుని మీరు తీసుకుని ఆ ఫ్లాస్క్ మీద కూడా చిన్న క్లోజ్ పెట్టచ్చు, ఆడియన్స్ చూపించవచ్చు పెద్దగా.
ఎస్,
సో ఆ డిఫరెన్స్ అదే సినిమాకిను స్టేజ్ కి.
స్టేజ్కి. అవును.
అందుకని ఎందుకు అక్కడ ప్రతిదీ ఎన్హాన్స్ చేయాలి. ఇక్కడ ఏంటంటే camera will show what whatever audience should see.
అవును.
అలాగే ఆ డిఫరెన్స్ లో గురుగారి దగ్గర చాలా నేర్చుకున్నాను.
అవునా?
అయ్యో, ఆయన ఎవ్రీ ఒక దేనికైనా ఒక వాల్యూ, దేనికైనా ఆ వాల్యూ లేకుండా తీరాను. అందుకే ఆయన అన్ని సూపర్ సక్సెస్ఫుల్ కనెక్టింగ్.
అంత పెద్ద డైరెక్టర్ ఉంది
ఇది వాల్యూ అంటే ఏంటంటే ఆడియన్స్ కనెక్ట్ అవ్వడమేగా ఫైనల్.
అంతే.
ఏంటి, ఆడియన్స్ కనెక్ట్ అవుతా ఉండాలి, డైవర్ట్ అవ్వకుండా అనుకున్న దాంట్లో ఆ విషయంలో వెళ్తా ఉండాలి.
అవును.
అంటే మనం చెప్పే విధానం కూడా అంత బాగుండాలి.
అది కేవలం కెమెరా సెన్స్ లోనే ఉంది అంతా కూడా కదా. సినిమా అంటేనే కెమెరా కదా, ఇంకేముంది
అంతే కదా, అంతేగా క్యాప్చరింగ్. సో దానివల్ల ఏమన్నా అక్కడ నుంచి డైరెక్షన్ చేయడం వల్ల అదేంటి ఏంటంటే ఇంకా మీకు తెలుసు ఇండస్ట్రీ అప్ అండ్ డౌన్స్ అన్నీ తెలుసు కదా.
కాదా అంటే ఆ సినిమా తర్వాత మామూలుగా అయితే సూపర్ స్టార్డమ్ లోకి వెళ్ళిపోయి అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరితో చేసి వెళ్సిన పరిస్థితి వచ్చి కూడా it did not happen.
అంటే హ్యాపెన్ అంటే ఏమైందంటే అది అయిన తర్వాత నాకు కరెక్ట్ నైన్టీ సిక్స్ ఇది, దాని తర్వాత ఈ పోలీస్ స్టోరీ సూపర్ సక్సెస్ అవ్వడం, ఇమ్మీడియట్ గా బ్యాక్ టు బ్యాక్ అగ్ని ఐపీఎస్ ఇవ ఇలా అన్ని తెలుగులో అన్ని ఇవన్నీ హిట్లే.
అవును
సో ఇవన్నీ రావడం వల్ల ఏంటంటే అన్ని దానివల్ల తవ్వద్దు, కానీ ఆ కారణాలు ఎన్నైనా చిన్న డిస్టర్బెన్స్ స్టార్ట్ అయ్యి అక్కడ కర్ణాటకలో అన్నయ్య కొంచెం అక్కడి నుంచి మీకు తెలుసు గుర్తే ఉంటుంది ఒక జరిగింది, అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవడం.
వచ్చాయి అన్ని వచ్చాయి. అవును తెలుసు.
ఆ టైంలో నేను I was planning a big film there, big banner కి ఓ సిట్టింగ్స్ లో ఉన్నా నేను సిట్టింగ్స్ లో ఉన్నా అప్పుడు ఈ ఇష్యూస్ అన్ని ఈ ఇష్యూస్ అయ్యి అన్నయ్య ఇమ్మీడియట్ గా కన్నడ సినిమాలు రెండు మూడు క్యాన్సిల్ చేసుకుని ఇమ్మీడియట్ గా తెలుగు మీద వచ్చి రౌడీ దర్బార్తో మళ్ళీ ఒక సెకండ్ ఎంట్రీలా ఉంటుంది అన్నయ్య.
అవును.
ఆ పొజిషన్ ఏమైపోయిందంటే నేను కూడా కొంచెం తెలుసు ఆవేశంలో ఎమోషన్లు ఎక్కువ కదా, టక్క నేను కూడా అన్నయ్య అంత డెసిషన్ తీసుకున్నప్పుడు మనం ఇక్కడ అని చెప్పి ఇమ్మీడియట్ గా నేను తెలుగుకి నేను కూడా ప్లాన్ చేయడం జరిగింది. అదే ఈశ్వరల్ల అదే ఈశ్వరల్ల.
అదే ఈశ్వరల్ల అవును.
సో ఇమ్మీడియట్ గా తెలుగు ప్లాన్ చేయడం. సో వచ్చేసరికి ఏమైపోయిందంటే కన్నడ అయితే ఓకే, కన్నడ సినిమా చేసాం, తెలుగులో డబ్బింగ్ గా వచ్చి ఆడింది. కానీ తెలుగుకి వచ్చేసరికి మళ్ళీ మనం నమ్మాలిగా మనం నమ్మాలి కదా, ఇమ్మీడియట్ గా నమ్మాలి కదా, అదొకటి ఉండింది.
కదా, మరి
సో దానివల్ల ప్లస్ నేను
పైగా పైగా మోర్ ఇంపార్టెంట్లీ ఇప్పుడేదో కన్నడంలో prasanth neel kgf అవి చేస్తే ఇక్కడ చాలా క్రేజ్ ఫీల్ అయిపోతున్నారు ఇప్పుడు ప్రశాంత్ నీల్తో చేయడానికి.
అవును,
ఇప్పుడు కన్నడ సినిమాకి కూడా ఆ క్రేజ్ వచ్చేసింది బట్ అప్పుడు కన్నడ సినిమా ఆ టైంలో ఏంటంటే that was much lesser than Telugu cinema.
వచ్చింది వచ్చింది ఓపెన్ అయింది. అవును, చిన్న టెరిటరీ, చిన్నది, అవును Industry.
ఆ చిన్న industry.
Yes you're right.
So అది people use to look down upon, ఇది పెద్ద ఇండస్ట్రీ కాదు, అదేదో సినిమాలు చేసుకుంటారు అక్కడికి వెళ్ళి అన్న ఒక ఫీలింగ్ మనకు ఉండేది ఇండస్ట్రీ.
అవును, అది ఉండింది ఉండింది ఉండింది. అవన్నీ బ్రేక్ చేసి మెల్లిగా అలాగ నైంటీస్ ఎండ్ నుంచి అలా స్టార్ట్ అయింది బ్రేక్ అవడం. సాలిడ్గా ఇప్పుడు మన ఉపేంద్ర గారు వచ్చేసారు, ఉపేంద్ర గారు వచ్చేసారు, డి బాబు గారు చేశారు, రవిచంద్ర గారు వచ్చి చేయలే అక్కడ, ఆయన he was strong there, but ఆయన మల్టిపుల్ లాంగ్వేజ్ చేశారు.
ఉపేంద్ర వచ్చేసాడు. అంతకుముందు రవిచంద్ర, ఆయన అక్కడ చే చేసి చేసి శాంతి క్రాంతి రవిచంద్ర రవిచంద్రతో కన్నడ ఇండస్ట్రీకి గ్లామర్ వచ్చింది.
శాంతి క్రాంతి, రజనీకాంత్, నాగార్జున గారు,
పెద్ద సెట్లు కట్టేసి రాఘవేంద్ర గ్లామర్ గా సాంగ్స్ గట్ట చేయడం అవన్నీ రవిచంద్రతో ప్రారంభమయ్యాయి.
ఎస్ ఎస్ అవును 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 వచ్చింది. ఆయన డైరెక్షన్, ఆయన హీరోగా చేస్తూ ప్రేమలోక ఇవన్నీ చేసుకుంటూ శాంతి క్రాంతి అన్ని ఆయన కొంచెం ఓపెన్ చేశారు.
అవును, శాంతి క్రాంతి చేశాడు అంతే.
కానీ ఆయన వరకే పరిమితం అయింది అది, అందరికీ అందరికి ఇంప్లిమెంట్ అవ్వాల
ఇండ ఇండస్ట్రీగా గుర్తింపు రాలా.
రాలా, ఆయన వరకు he got that name. అలా చూసుకుంటూ వస్తుంటే మీరు మన తెలుగున్న మన సింగ్ బాబు గారు కానీ,
రాజేంద్ర సింగ్ బాబు,
అదే సింగ్ బాబు గారు, అలాగే మన
మీరు అక్కడ సింగ్ బాబు అంటారు ఆయన్ని.
ఎక్కువ అంటే డి బాబు సింగ్ బాబు అలవాటు మాకు అది.
ఓకే
సో డి బాబు గారు, అలాగే ఏంటంటే కొంతమంది ఇక్కడికి వచ్చి రౌండ్ కొట్టి చేసి వెళ్ళారు, తెలుగులో తమిళ్లో అలా చేసి వెళ్ళారు. సో దానివల్ల ఏంటంటే కొంచెం కొంతమంది టెక్నీషియన్స్ రావడం బయటికి ఇలా ఇలా ఉండింది. సో ఆ టైంలో ఏంటంటే మనం వచ్చేసి మనం చెప్పే బడ్జెట్ ప్రాబ్లం బేసిక్లీ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే అప్పుడు అన్నయ్యకి ఉండే దానికంటే ఆ సినిమాకి పెట్టవలసిన దానికంటే కొంచెం ఎక్కువ పెడితే బాగుంటుంది అనే ఫీలింగ్ ఆ రోజుల్లో నాకంటే ఓపెన్ చేస్తే బాగుంటుంది అనే ఫీలింగ్తో నేను స్క్రిప్ట్ రెడీ చేశాను ఈశ్వరల్లో. కానీ బడ్జెట్కి వచ్చేసరికి ఒక వన్ టూ సిట్టింగ్స్ ఎవరో వచ్చారు కానీ పెద్దగా అంటే అనేక డబ్బులు అడ్వాన్స్ ఇచ్చిన ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళు కమిటీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు డైరెక్టర్ కావాలి కదా, వాళ్ళకు కథ కావాలి అని చెప్పి నన్ను వచ్చి అడిగారు. బట్ ఇలాంటి చిన్న చిన్న డిస్కషన్ వెళ్ళిపోయారు. ప్లస్ నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్, నేను ఏం చేద్దామని చెప్పి నేను అప్పుడు సొంతంగా అటెంప్ట్ చేశాను. అమ్మగారి పేరు మీద, ఇప్పుడు నా కూతురు పేరు కూడా అదే కృష్ణజ్యోతి, అమ్మగారి పేరు మీద ప్రెసెన్స్, నాన్నగారు ప్రెసెన్స్ చేసి అమ్మగారు కృష్ణజ్యోతి మూవీ మేకర్స్ అని చెప్పి ఈశ్వరాల తీశారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.